మంత్రి గారు అవనియండి, మనపల్లి బయటలేని గారు ఉన్నప్పటి నుంచి కూడా మా తండ్రులు కూడా.
చిత్తూరు జిల్లా పుంగనూరులో అర్బన్ పోలీస్ స్టేషన్ను బుధవారం ఎస్పీ తుషార్ డూడి తనిఖీ చేశారు. రికార్డులపై ఆరా తీసి శిథిల అవస్థలో ఉన్న పోలీసులను క్వార్టర్స్ను పరిశీలించారు. పోలీస్ స్టేషన్కు వచ్చిన ఫిర్యాదుదారులను పోలీసులు పనితీరును అడిగి తెలుసుకున్నారు. పోలీస్ స్టేషన్లో జిల్లా ఎస్పీ తుషార్ డూడి విలేకరుల సమావేశం. ఆయన మాట్లాడుతూ జిల్లాలో గంజాయిపై ఉక్కుపాదం మోపుతామన్నారు. పాఠశాలలు, కళాశాల విద్యార్థులకు చట్టాలపై అవగాహన కార్యక్రమాలు చేపడతామని చెప్పారు. ఈ కార్యక్రమంలో DSP Degala Prabhakar, CI Subbarayudu, SI Hariprasad, police సిబ్బంది పాల్గొన్నారు.
గంజాయి అది ఫోకస్ పెట్టుకొని ఖచ్చితంగా చేస్తాము. గంజాయి గురించి మీరు అడిగారు, దానికి కూడా రెండు ఆస్పెక్ట్ ఉన్నాయి. ఒకటి అవేర్నెస్ ప్రోగ్రామ్ చేసుకొని ఎక్కడ ఎక్కడ పిల్లలు, ఎందుకంటే కన్జ్యూమర్ని కూడా స్పెషల్లీ యంగ్ ఏజ్ కన్జ్యూమర్ని ఒక విక్టిమ్ అలాగే మేము చూస్తాము, ఒక ముద్దాయి కంటే కాకుండా. సో అవేర్నెస్ ప్రోగ్రామ్ తీసుకువస్తాము, అందరితో మాట్లాడతాము, అది కలెక్టర్ గారితో కూడా మాట్లాడడం జరిగింది. సో ఒక జాయింట్ ప్రోగ్రామ్ ఉంటుంది మల్టిపుల్ డిపార్ట్మెంట్స్ కలిపి. సెకండ్, ఏ సప్లయర్స్ ఉన్నారు ఆ రూట్స్ కొంచెం స్టడీ చేసుకొని, హాట్స్పాట్స్ స్టడీ చేసుకొని వాళ్ళ మీద ఖచ్చితంగా గట్టిగా చర్యలు ఉంటాయి. పీడీ యాక్ట్ ఎక్స్టర్న్మెంట్ ఇలాంటివి కూడా ప్లాన్ చేస్తాము. If needed financial investigation చేసుకొని ప్రాపర్టీ అటాచ్మెంట్ కూడా ఉంటాయి. సో అది దాంట్లో స్టడీ చేస్తున్నాము, ఇన్ఫర్మేషన్ పెడుతున్నాము. మీ దగ్గర కూడా ఏమైనా ఇన్ఫర్మేషన్ ఉంటే మాతో షేర్ చేయండి. సో ఫర్ షూర్ ఈ గాంజా వాంజా ఇలాంటి దాంట్లో సీరియస్ యాక్షన్ ఉంటుంది. అండ్ ఈ స్కూల్స్ దగ్గర 100 మీటర్ 500 మీటర్ లోపల ఏ షాప్స్ ఉంటాయి, ఎలాంటి వాళ్ళు ఉంటారు, వాళ్ళ మీద కూడా సర్వేలెన్స్ పెడుతున్నాము. సో మీడియా ద్వారా వాళ్ళకి కూడా ఒక సలహా లేకపోతే వార్నింగ్ నేను ఇస్తున్నాను. సో వాళ్ళు కూడా ఇలాంటి వాళ్ళు ఏమైనా ఉంటే అబ్జర్వ్ చేసుకొని మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. ఎక్కడైనా మాకు ఇలాంటి ఇన్ఫర్మేషన్ తెలిసింది దట్ వాళ్ళు కూడా ఇలాంటి ప్రొడక్ట్స్కి సపోర్ట్ చేస్తున్నారు ఆర్ ఇలా.